హలో అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో కాకరకాయతోటి నెల రోజుల పాటు నిల్వ ఉండే కారం అయితే చూపించబోతున్నాను. కాకరకాయల్ని పై పొట్టు తీసే పని లేకుండా, కట్ చేసే పని లేకుండా చక్కగా మిక్సీలో వేసి కూడా ఈ కారాన్ని చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఈ కారాన్ని మనం ఒక్కసారి కనుక చేసి పెట్టుకున్నామంటే వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుంది. ఇలా వన్ మంత్ స్టోర్ ఉంటుంది కదా అని ఈ కాకరకాయ కారం చేసి పెట్టాము, అది నాలుగు రోజుల్లోనే ఖాళీ చేసేస్తారు. కాకరకాయ అనేది ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు ఈ కాకరకాయ. మనం చెప్తే కానీ అది కాకరకాయ కారం అనేది తెలియదు. కాకరకాయతో చేసే ఈ కారాన్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లో చూసేద్దాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ కాకరకాయలని అయితే తీసుకున్నాను. కాకరకాయల్ని శుభ్రంగా వాష్ చేసి చివర్లు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక అంగుళం సైజ్ అంతా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి చిన్న ముక్కలు అవసరం లేదు. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ముక్కలను కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో మనం కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ వేసుకొని ఇందులో కొంచెం సాల్టు అలాగే రాళ్ళుప్పున వేసుకోవచ్చు. తర్వాత కొంచెం పసుపు వేసేసి ఇప్పుడు ఈ కాకరకాయల్ని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. చూడండి, నేను కచ్చా పచ్చాగా హాఫ్ కేజీ కాకరకాయలను అయితే ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. తర్వాత ఒక్కసారి మిక్స్ చేసి దీనిలో వాటర్ పిండేసి ఒక బౌల్లోకి అయితే ఈ విధంగా తీసి పెట్టుకోవాలి. మనకి గ్రైండ్ చేసుకున్నా కానీ మధ్య మధ్యలో ఇలా కాకరకాయ ముక్కలు అనేవి సన్న సన్నగా తగులుతూ ఉంటాయి కదా, ఇలా చేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది నిల్వ ఉండటానికి మనం కాకరకాయ కారం అనేది చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఎక్కువ ఉంటేనే మనకి ఈ కారం అనేది రుచి మాడిపోకుండా చక్కగా వస్తుంది. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము పిండి పెట్టేసుకున్న కాకరకాయని ఈ ఆయిల్లో వేసేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని కాకరకాయ అనేది చక్కగా వేగేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి కాకరకాయ అనేది చక్కగా వేగిపోయింది. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా మాడిపోకుండా వేయించుకోవాలి. అలాగే మనము వేసుకున్న ఆయిల్ కూడా చక్కగా కాకరకాయ అనేది వేగిన తర్వాత బయటకు వచ్చేసింది చూడండి. ఈ ఆయిల్లో నుంచి కాకరకాయని సపరేట్ అయితే చేసేద్దాము. తర్వాత అదే ఆయిల్లో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు, కరివేపాకులో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు వేయించుకొని మనం కాకరకాయ ఫ్రై చేసుకున్న బౌల్లోనే తీసి పెట్టేసుకుందాము. తర్వాత ఇందులో ఒక గుప్పుడు వేరుశనగ పప్పు వేసుకొని ఫ్రై చేసుకొని, ఈ కారంలో వేరుశనగ పప్పు అనేది ఇష్టం లేని వాళ్ళు ఈ వేరుశనగ పప్పుని స్కిప్ చేసేసుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత అదే బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. తర్వాత అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని మళ్ళీ యాడ్ చేసేసుకొని సన్నగా తరిగిన రెండు మీడియం సైజు ఆనియన్స్ని అయితే వేసుకొని దీంట్లో కొంచెం సాల్టు అలాగే పసుపును కూడా యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయ అనేది మనము బిర్యానీ చేసుకోవడానికి ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటాం కదా, అంతా ఫ్రై అయ్యే విధంగా మాడిపోకుండా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టేసుకొని ఈ ఆనియన్స్ని చక్కగా వేయించుకోవాలి. చూడండి ఇక్కడ వేగుతుంది కదా, ఇంకా కొంచెం వేగేలోపు మనము ఇందులో వేసుకోవడానికి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకొని ఒక్కసారి దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇది కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ఇందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి తురుము, అలాగే నాలుగైదు టేబుల్ స్పూన్ల కారాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి మనకి చక్కగా గ్రైండ్ అయిపోయి మనం ఈ కారంలో యాడ్ చేసుకోవడానికి కారం అనేది రెడీ అయిపోయింది. ఈ కారం కనుక మనం వేడి వేడి అన్నంలో ఒక గరిటెడు నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఈ కారాన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకు ఆనియన్ అనేది చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం వేసి పెట్టుకున్న కారాన్ని నాలుగైదు టేబుల్ స్పూన్లు ఇందులో వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ హాఫ్ కేజీకి నాలుగైదు స్పూన్లు అయితే సరిపోతుంది. క్వాంటిటీని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. ఇలా కారం వేసుకున్న తర్వాత చక్కగా బాగా కలిసిపోయేలాగా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం మిక్స్ అయిపోయిన తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న కాకరకాయ అలాగే కరివేపాకు వేరుశనగపప్పును కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకుందాము. మనం వేయించుకున్నవన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న కారంలో ఇవన్నీ చక్కగా మిక్స్ అయిపోతే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి చక్కగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి కారం అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక వేరొక బౌల్లో కనుక తీసుకొని ఆరిన తర్వాత స్టోర్ చేసి పెట్టుకున్నామంటే వన్ మంత్ వరకు చక్కగా నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ ఈ కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే నిజంగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది మనం చెప్పేంత వరకు కూడా కాకరకాయతో చేసిన కారం అని కూడా తెలియదు, చేదు అనేది అస్సలు ఉండదు. నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.